సాతాను సమయం కొంచెమే ఉందని వాడు గ్రహించి ఏ విధంగానైనా పరిశుద్ధులను పతనం చేయాలని. లోకస్తులు ఎప్పుడు వాడి యొక్క హస్తంలోనే ఉంటారు. లోకస్తుల జోలికి వెళ్ళడు, పాపుల జోలికి వెళ్ళడు, వ్యభిచారుల జోలికి వెళ్ళడు. పరిశుద్ధంగా ప్రభు కోసం నిలబడ్డావు చూడు, నిన్ను పతనం చేయాలని, నిన్ను ఆత్మీయంగా కృంగదీయాలని సాతాను ఎన్నో విధాలుగా సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని పతనం చేయాలని ఈ అంచె దినాల్లో వాడు కంకణం కట్టుకొని తిరుగులాడుచున్నాడు. నువ్వు మెలకువగా ఉండాలి. మరి నహూము ప్రవక్త ద్వారా కూడా ప్రభువారు అంటున్నారు, లయకర్త నీ మీదకి రాకుండా నీ గుడారము కొరకు నీ గోపురం మీద కావలి కాయాలని ప్రభువారు మాట్లాడుతున్నారు. ఒక మంచి ఉన్నతమైనటువంటి ఒక మంచి ప్రార్థనా పరులుగా నీ మట్టుకు నువ్వు నీ ఆధ్యాత్మికంగా ఎదుగుదల కొరకు ప్రార్థన చేసుకుంటూ, కావలి కాసేవాడు తన్ను కాచుకుంటాడా? కాచు.